హాయ్ అండి, నమస్తే అండి. సో ఈరోజు ఒక డిజైనర్ లట్కన్ చూద్దాము. చాలా అంటే చాలా లట్కన్స్ నేనైతే అప్లోడ్ చేశానండి. సో ఇది ఇంకొక డిఫరెంట్ టైప్ ఆఫ్ లట్కను లాస్ట్లో చూపిస్తాను. ఆల్రెడీ చాలా చేశాను కదా, అవన్నీ కూడా మోడల్స్ మీకు ఒకసారి చూపిస్తాను. సో ఎవరికైనా కావాలంటే కనుక మీరు కంటిన్యూ అవ్వచ్చు అనమాట. సో ఫస్ట్ నేను ఒక రెడ్ క్లాత్ తీసుకున్నాను, స్క్వేర్, అదే 3x3 తీసుకోవచ్చు, 4x4 తీసుకోవచ్చు, మనం కొంచెం పెద్దగా తీసుకోవచ్చు. పిల్లల డ్రెస్సులు ఎలాంటివి అయితే ఇంకా పెద్దగా తీసుకోవచ్చు. మన బ్లౌజులు అయితే జస్ట్ 4x4 తీసుకున్న సరిపోద్ది. అలాగా రెడ్ ఒక ఫోల్డ్ చేసి అదే సేమ్ ఆ గ్రే కలర్ ఉంది కదా, దాన్ని కూడా 4x4 తీసుకొని ఒక ఫోల్డ్ ఇంకొక ఫోల్డ్, ఇప్పుడు ఎంత ముందు చూపించిన కదా అలా చేసేసి దాన్ని పైన పెట్టి కుట్టి, ఇప్పుడు మళ్ళీ రెడ్ని ఇలాగా రెడ్ క్లాత్ ఇలా ఫోల్డ్ చేసేసి నేను చూపిస్తున్నట్టుగా ఒక కుట్టు వేసేయాలి. వి షేప్ వస్తుంది అన్నమాట కుట్టు. ఆ వి షేప్ కుట్టు వస్తుంది. ఇదే మోడల్లో చాలా ఉంటాయండి, స్ట్రైట్గా వస్తాయి, కొన్ని వి షేప్లో వస్తాయి అలాగా. సో ఇది ఒక మోడల్ అనమాట. ఇలాగ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకొని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న థ్రెడ్ ఉంటుంది కదా డోరీ, అది తీసుకున్న తర్వాత ప్రిపేర్ చేసుకున్నదో కొన్నదో ఏదైతే అది మన ఇష్టం. సో ఇప్పుడు నేను పెట్టినట్టు పెట్టేసి జస్ట్ ఫోల్డ్ చేసేయాలి. ఫోల్డ్ చేసేసిన దాని మీద కుట్టు వేసేయాలి. కుట్టు వేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వేయాలండి, ఎందుకంటే ఎక్కువ క్లాత్లు కదా, కింద ఒక 4 లేయర్లు పైన 4 లేయర్లు ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా కుట్టు వేసేసి ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని అంతే తిప్పేయడమే, ఇవతల వైపు రెండో వైపు తిప్పేయాలి అంతే. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి. రెండు కలర్స్ ఏదైనా డ్రెస్కి కానీ సారీకి కానీ 2 కలర్స్ వేయాలంటే ఇది ఒక మంచి ఆప్షన్. నేను నార్మల్గా చిన్నగా చేసి చూపించాను, అది పెద్దగా కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇలా వదిలేసుకోవచ్చు, లేదు దీనిలో బీడ్స్ ఏమైనా కావాలంటే బీడ్స్ వేసుకోవచ్చు, లేదు ఇలాగ ప్యాచెస్ ఏమైనా కావాలంటే ప్యాచెస్ అంటించేయవచ్చు, లేదా జస్ట్ ఒక టాకా వేయచ్చు. సో అది కాకుండా ఇంకా రకరకాల నేను అప్లోడ్ చేశాను చెప్పాను కదండి. సో ఇవన్నీ అనమాట. చాలా అంటే చాలా డిజైన్స్ నేను ఆల్రెడీ ఇందులో కొన్ని నేను పెట్టాను ఫొటోస్. సో ప్రిపరేషన్ వీడియోస్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి వాచ్ చేయండి. సో అలాగే నా ఛానల్లో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. Thank you అండి. Thank you for watching.